కండ్లకోయలోని సిఎంఆర్ఐటి కళాశాల 2024 నుండి 25 కొత్త విద్యా సంవత్సరానికి ప్రవేశం పొందిన మొదటి సంవత్సరం బీటెక్ విద్యార్థుల కోసం 20వ ఓరియంటేషన్ ప్రోగ్రాంను నిర్వహించింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ, గతంలో సీఎంఆర్ఐటిలో చదివిన ఎంతో మంది విద్యార్థులు ప్రపంచం నలుమూలలా ఉన్నారని తెలియజేస్తూ, మీరు కూడా 4 సంవత్సరాల తర్వాత మంచి ప్లేస్మెంట్స్తో ఉన్నత శిఖరాలకు చేరాలని ఆకాంక్షించారు. CMR group secretary doctor Gopal Reddy మాట్లాడుతూ, తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలని తెలియజేశారు. నెలకొకసారి కళాశాలలకు వచ్చి తమ పిల్లల అటెండెన్స్, అకాడమిక్ పర్ఫార్మెన్స్ గురించి తెలుసుకోవాలని తల్లిదండ్రులకు దిశానిర్దేశం చేశారు. సీఈఓ అభినవ్ రెడ్డి మాట్లాడుతూ, స్టూడెంట్స్ కొత్త కొత్త స్టార్టప్లతో ముందుకు రావాలని తెలియజేశారు. సిఎంఆర్ఐటి డైరెక్టర్ డాక్టర్ జంగారెడ్డి మాట్లాడుతూ, అన్ని కళాశాలలతో కంపేర్ చేసినప్పుడు సీఎంఆర్ఐటికి ఉన్నత ప్రత్యేకతలు తెలియజేస్తూ, జీవితంలో కష్టపడితే సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు. తల్లిదండ్రులు తమ పిల్లల సుఖానికి అలవాటు చేయొద్దని, కష్టమంటే ఏంటో తెలియచేసే విధంగా ఉండాలన్నారు. Freshman engineering HOD doctor Radhakrishna Reddy engineering స్టూడెంట్స్కు ఉండవలసిన నియమ నిబంధనల గురించి చెప్పారు. ఈ కార్యక్రమంలో వివిధ డిపార్ట్మెంట్ల హెచ్ఓడీలు, డీన్లు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.